మన మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అధికారులకు, సర్పంచ్కి, గ్రామ సభ వార్డు మెంబర్లకి మరియు గ్రామ సభ సభ్యులందరికీ, మీడియా వారికి, అధికారులకు అందరికీ నమస్కారం. ఈరోజు మనం లక్కిరెడ్డిపల్లి పంచాయతీలో ప్రత్యేకమైన గ్రామ సభ నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మనకు మొట్టమొదట అన్ని గ్రామ పంచాయతీలు గ్రామ సభలు ఒకే రోజు జరిపి దాదాపు కోటి ఇరవై లక్షల మంది గ్రామ సభలకు హాజరవ్వడం జరిగింది. సో అదే రోజు నాటికి మీ అందరికీ కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ప్రత్యేక గ్రామ సభలు మనం స్వచ్ఛతా హీ సేవ మొత్తం కూడా ఈ చెత్త చెత్త నిర్వహణకి అత్యధిక ప్రాముఖ్యతనివ్వాలి. ప్రతి ఇంటి నుంచి కూడా మీరు చెత్తను వేరు చేయాలి. తడి చెత్త, పొడి చెత్త అంటూ ఇవ్వాలి. మన పంచాయతీ నుంచి సఫాయి మిత్రాలు ఏదైతే క్లాప్ మిత్రాలు ఉన్నా ఇంటింటికి చెత్త సేకరణ చేయాలి. మన పంచాయతీ మన జిల్లాకి అత్యధికంగా అంటే మంచి మార్గదర్శకంగా ఉండాలి. సో ఎక్కడా చెత్త లేకుండా చూసుకుని మనం కనుక అది నిర్వహించుకోగలిగితే ఆటోమేటిక్గా గుర్తింపు వస్తుంది. దానికి తగ్గ నిధులు కూడా మనకు మళ్ళీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి మన జిల్లాకు మరొక ముప్పై కోట్ల రూపాయలు కూడా ఇంకొక వారం పది రోజుల్లో వస్తాయి. అవి కూడా మంత్రి గారి దగ్గరకి వెళ్ళాయి. సో అవి కూడా మనకు మరొకసారి వస్తాయి. మొన్న ఒక ముప్పై కోట్లు వచ్చాయి మన జిల్లాకి, మరొక ముప్పై కోట్లు డైరెక్ట్గా కూడా పంచాయతీ అకౌంట్లో పడిపోతాయి. సో సర్పంచ్ గారికి, గ్రామ సభ సభ్యులకి, వార్డు మెంబర్లకి అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీకు వచ్చేటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంటులో ఒక ముప్పై శాతం వరకు శానిటేషన్ పైనే, అంటే ఈ వ్యర్థ పదార్థాల నిర్వహణ అయితేనేమి, మంత్రి గారు ఈ నిన్ననే దాదాపు రెండున్నర కోట్ల రూపాయల వరకు కూడా కేవలం బోర్వెల్స్ మంచినీటి ఆ వీడియోలో చెప్పినట్టు ఇరవై తొమ్మిది అంశాలకు తీర్మానాలు చేసి అభివృద్ధి కొరకు మీరందరూ కూడా ముందుకు రావాలని, స్వచ్ఛతకు అత్యంత ప్రాముఖ్యతనివ్వాలని కోరుకుంటూ మరొకసారి గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir.